కూటమి వచ్చినందుకు నాకు చాలా సంతోషమైనది. ఇంత ఆనందం ఎప్పుడూ చూసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇది రాజపుత్ర గ- గల్లీ, బిఎన్ టాకీస్ ఏరియా, బజరంగ్ బల్లి.
రాజ్పూత్ బజరంగ్ బలి ఆంజనేయ బజరంగ్ బలి ఆంజనేయ స్వామి.
చాలా ఆనందంగా ఉంది మాకు, చాలా హ్యాపీనెస్ ఉంది.
సంతోషము, మీరు గెలిచినారని, మీరు గెలుస్తారని మాకు తెలుసు. చాలా సంతోషం. మా ఓన్లో ఈ తురి ఇంత ఇది చేసినామంటే చాలా మేమే.
बहुत संतोषम हो गया, बहुत आनंदम हो गया। ये हमारे गली में पहली बार इतना आनंदम देख रहे सो हम लोग सभी, हमारे बच्चे सब भी हमारे को भाया, हमारे ये दो भी हमारे बहुत आनंद से కూటమి అభి- అభివృద్ధి అధికారము వచ్చినందుకు ఆనందంగా ఉన్నాం మేము. హమారా బజరంగ్ బలి రాజ్పూత్ గల్లీ, ఆదోని.
అదే.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.